ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ చర్చనీయాంశంగా ఉండే Janasena Party ప్రస్తుత అంతర్గత వ్యవహారాల కారణంగా మరోసారి హాట్ టాపిక్గా మారింది. పార్టీ వ్యవస్థాపక నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు, సీనియర్ నేత నాగబాబుకు పార్టీలో తగిన గౌరవం, ప్రాధాన్యత దక్కడం లేదని ఊహాగానాలు, గుసగుసలు జనసైనికులను, రాజకీయ పరిశీలకులను అయోమయానికి గురిచేస్తున్నాయి. నాగబాబుకు వెన్నుపోటు అనే మాట రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. దీని వెనుక పవన్ కళ్యాణ్ వ్యూహాత్మక మౌనం, పార్టీలోని కొన్ని కీలక నిర్ణయాల కారణంగానే వాదన బలంగా ఉంది. నిజానికి నాగబాబు జనసేన ఆవిర్భావం నుంచి పవన్కు అండగా నిలిచారు. 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ జనసేన సిద్ధాంతాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న ముఖ్యమైన రాజకీయ నిర్ణయాల్లో నాగబాబు పాత్ర అంతగా కనిపించడం లేదన్నది బహిరంగ రహస్యం. ముఖ్యంగా కూటమి పొత్తులో భాగంగా సీట్లు సర్దుబాటు సమయంలో ఆయనకు అనుకున్న స్థాయిలో ప్రాధాన్యత దక్కకపోవడం, ఆయన పోటీ చేయాలనుకున్న స్థానం విషయంలో వెనకడుగు వేయాల్సి రావడం వంటి ఘటనలు నాగబాబు రాజకీయ భవిష్యత్తుపై అనేక అనుమానాలకు తావిచ్చాయి. పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆయనకు లభించాల్సిన గౌరవం, ప్రాధాన్యత తగ్గిందనే చర్చలు విపరీతంగా పెరిగిపోయాయి. పవన్ కళ్యాణ్ తన కుటుంబ సభ్యుల కంటే పార్టీ కోసం పనిచేసే ఇతర నాయకులకు, కొత్త వారికి ఎక్కువ అవకాశం ఇస్తున్నారనే భావన కూడా ఉంది. ఇది ఒకరకంగా జనసేనను ఫ్యామిలీ పార్టీ కాకుండా అందరికీ పార్టీగా చూపించే పవన్ కళ్యాణ్ వ్యూహంలో భాగంగానే అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అన్నదమ్ముల మధ్య వైరం లేకపోయినా రాజకీయంగా నాగబాబును పక్కన పెట్టడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. పార్టీలో త్యాగాలకు సిద్ధపడాలని పవన్ పదే పదే కార్యకర్తలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో మొదటి ఆ త్యాగం తన కుటుంబం నుంచే మొదలుపెట్టారని కొందరు వాదిస్తున్నారు. మరోవైపు జనసేన కేవలం పవన్ కళ్యాణ్ చరిష్మాపైనే నడిపించేందుకు కీలక నిర్ణయాలన్నీ తీనే తీసుకోవాలని చూడడానికి నాగబాబు వ్యూహాత్మకంగా సైలెంట్గా చేశారనే ప్రచారం కూడా ఉంది. అయితే నాగబాబు మాత్రం ఈ వ్యవహారాలపై ఇప్పటికీ బహిరంగంగా ఎలాంటి అసంతృప్తిని వ్యక్తం చేయలేదు. జనసైనికుడిగా పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం పనిచేశానని పదే పదే చెప్పడం ఆయన నిబద్ధతకు నిదర్శనంగా కనిపిస్తుంది. కానీ రాజకీయాల్లో కనిపించని తెరవెనుక నాటకాలు అనేక ఉంటాయి. నాగబాబు నిజంగానే వెన్నుపోటుకు గురయ్యారా లేక పార్టీ భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ అంగీకారంతో ఈ త్యాగానికి సిద్ధమయ్యారా అనేది కాలమే నిర్ణయించాలి. ఈ పరిణామాలు జనసేనపై దీర్ఘకాలికంగా ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో చూడాలి.